Welcome to SK8 News.
Medchal జిల్లా కీసర మండల కేంద్రంలోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో డాక్యుమెంట్ రైటర్ల నిరసన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక రిజిస్ట్రేషన్ పద్ధతిని మార్చి స్లాట్ బుకింగ్ సిస్టమ్ని ప్రవేశపెడుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 144 సబ్ రిజిస్టర్ కార్యాలయంలో పనిచేస్తున్న దాదాపు 30,000 మంది డాక్యుమెంట్ రైటర్లు రోడ్డున పడతామని, ఈ స్లాట్ బుకింగ్ పద్ధతిని ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని కీసర సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద డాక్యుమెంట్ రైటర్లు ప్లకార్డ్ పట్టుకుని కార్యాలయం ముందు ధర్నాకు దిగారు.
స్లాట్ వద్దు, పాత పద్ధతే ముద్దు. స్లాట్ వద్దు, పాత పద్ధతే ముద్దు. డాక్యుమెంట్ రైటర్ల ఐక్యత, డాక్యుమెంట్ రైటర్ల ఐక్యత. స్లాట్ వద్దు, పాత పద్ధతే ముద్దు. స్లాట్ వద్దు, పాత పద్ధతే ముద్దు. ముద్దు, పాత పద్ధతే ముద్దు. డాక్యుమెంట్ రైటర్ల ఐక్యత, డాక్యుమెంట్ రైటర్ల ఐక్యత, డాక్యుమెంట్ రైటర్ల ఐక్యత.
డాక్యుమెంట్ రైటర్స్ అసోసియేషన్ తరపు నుంచి మా విజ్ఞప్తి అటు రేవంత్ రెడ్డి గారికి, ఇటు పొంగులేటి శ్రీనివాస్ గారికి తెలియజేసేది ఏంటంటే, మాకు కానీ ఎటువంటి అన్యాయం జరగకుండా చూడాలని కోరుకుంటున్నాము. స్లాట్ పద్ధతి మేము వద్దు అనడానికి కారణం ఏంటంటే, నిరుద్యోగులు పెరుగుతారు అన్నది ఒకటే ఉద్దేశము. మేము మా స్వయం ఉపాధి కల్పించుకున్నాము, దాన్ని మీరు మా కడుపు కొట్టొద్దని మేము కోరుకుంటున్నాము. రోడ్డును పడకూడదని మా విజ్ఞప్తి. అంతే. అప్పుడు కేసీఆర్ మొదలుపెట్టిన కూడా మేము చాలా పెద్దగా ఉద్యమం చేశాము. ఈసారి కూడా మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఏది జరిగినా కానీ మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. ఇది చిన్న దాంతోనే పోతే బాగుంటుందని మా ఉద్దేశము. కాదు, పెద్దదయ్యేంత వరకు మీరు చూస్తామంటే మేము కూడా రెడీగా ఉన్నాము.
ఈరోజు కీసర డాక్యుమెంట్ రైటర్ అసోసియేషన్ తరఫున మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఎందువలన అంటే, ఈ స్లాట్ పద్ధతి పెట్టడం వలన మా బతుకులన్నీ రోడ్డు మీద పడుతున్నాయి. కాబట్టి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. చేసుకుంటూ మేము గత 20-30 సంవత్సరాలతో దీని మీద ఆధారపడి ఉన్నాము. ఈ స్లాట్ పద్ధతి వల్ల పబ్లిక్కి చాలా ఇబ్బంది అవుతుంది మరియు డైరెక్ట్గా పబ్లిక్ వచ్చి డాక్యుమెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మాకు లైసెన్స్ ఇచ్చి మేము గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.